హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వచ్చేసి ఇక్కడ నేను ఏంటంటే ఇది చాలా డీప్ నెక్ బ్లౌజ్ అండి. డీప్ నెక్ బ్లౌజ్ అనేది మనకు వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, అలాగే వన్ మీటర్ క్లాత్లోని మనకి బాడీ పార్ట్స్ అనేది ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇక్కడ అయితే మీటర్ క్లాత్ తీసుకున్నానండి. ఇది మీటర్ క్లాత్లోనే మనము ఇవి back part, front part, hands అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నీట్గా పిండుకొని ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి క్లాత్ అనేది. తర్వాత నేను ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ అనేది కట్ చేశాను కదా. ఇప్పుడు నేను ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేశాను. ఎప్పుడైనా హ్యాండ్స్ అనేది ఇలా చూసుకోవాలండి, ఉల్టా తీసి ఇలా పెట్టుకొని చూసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి అయితే మనం మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పైపింగ్ వేసాను కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. మీరు పట్టు పెట్టుకోవాలనుకుంటే వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ ఎగ్జాక్ట్లీగా వచ్చేసి హ్యాండ్ చూస్తున్నానండి, టెన్ ఇంచెస్ అయితే ఉంది. చూడండి టేప్తో చూపిస్తాను మీకు. హ్యాండ్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. కింద చంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్. అయితే మనకి ఇక్కడ రాశి హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు, దానికోసం అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకున్నాను. అలాగే ఈ ఫిల్స్ పెట్టుకొని రాశి హ్యాండ్స్కి అయితే నేను టూ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నానండి, ఎక్కువ తీసుకోవట్లేదు. ఎక్కువ అయితే వాళ్ళకి లేసినట్టుగా ఎక్కువగా ఉండొద్దని చెప్పారు కాబట్టి నేను తక్కువగా మనకి ఫిల్స్ అనేది తక్కువగా ఉండాలి కాబట్టి నేనైతే టూ అండ్ హాఫ్కే మార్క్ చేశాను. వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్, పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్. అందులోనే ఈ రౌండ్ అనేది ఇలా తీసుకోవాలి. అయితే ఇక్కడ టూ ఇంచెస్కి షోల్డర్ నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా డౌన్ చేసుకుంటూ మనకి చంకడ చంక డౌన్కి త్రీ ఇంచెస్ వరకు అయితే మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు అయితే ఇలా తీసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ చంక లోత్ అనేది సారీ చంక లూజ్ అనేది ఇలా తీసుకోవాలి. మనకి టేప్ కూడా ఏం అవసరం లేదండి, ఇలా ఈజీగా తీసుకోవచ్చు. హ్యాండ్ లూజ్ కూడా అంతేనండి, ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కులు అయితే ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి టూ ఇంచెస్ టూ ఇంచెస్ మనకి క్లాత్ అయితే ఉంది కదండి. ఇక్కడ జాయింట్స్ అయితే ఏం పడవు వీళ్ళకి, కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇక్కడ లోత్ అనేది హ్యాండ్ లోత్ అనేది ఇలా తీసుకోవాలి చూడండి, ఇలా నీట్గా తీసుకో. చంక లోతు అనేది మనకి సారీ హ్యాండ్ లోతు అనేది చంక లూజ్ వరకు మాత్రమే తీసుకోవాలండి, కిందికైతే మార్క్ చేయొద్దు. నేనైతే కుట్టేటప్పుడు లోత్ అనేది తీస్తాను కాబట్టి ఇప్పుడైతే మీకు ఓన్లీ మార్క్ చేసి చూపిస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి హ్యాండ్స్ అనేది.
ఇలా టక్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా గుర్తుంటుందండి. ఇప్పుడు హ్యాండ్ కరెక్ట్గా వచ్చేసింది కదా, ఇది పక్కకు పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ అయితే మనం కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కోసం అయితే మనకి ఓపెన్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఈ ఎక్స్ట్రా ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసాం కదా, ఇది నీట్గా ఇలా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా లేకుండా ఎక్కడ. అయితే చాలా బాడీ పొడవు కూడా పెద్దదేనండి వీళ్ళకి, కాబట్టి క్లాత్ అనేది సరిపోలేదు. నేనైతే ఎలా అడ్జస్ట్ చేశాను అనేది చూ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం వచ్చేసి చెస్ట్ లూజ్ అయితే చూపిస్తున్నాను మీకు. చెస్ట్ లూజ్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది చూడండి. ఇక్కడ నేను బ్లౌజ్ అనేది బ్యాక్ సైడ్ ఉల్టా వేసాను కదండి. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా మనకి సైడ్ కుట్లు, అక్కడ ఫస్ట్ కుట్టు, ఇక్కడ ఫస్ట్ కుట్టు, చంక అంటే హ్యాండ్ కింది నుంచి చూసుకోవాలి. ఫస్ట్ కుట్టు వరకు మాత్రమే చూసుకోవాలి మీరు. నేను చూ ఇప్పుడు నేను ఎలా మార్క్ చేస్తాను చూడండి, ఎలా పెట్టుకుంటున్నానో చూడండి. టేప్ అనేది ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలండి, లాగొద్దు టేప్ అనేది. బ్లౌజ్ అనేది మనకి నీట్గా ఇలా అయితే పెట్టుకోవాలి కరెక్ట్గా. నెక్ అనేది వెడల్పుగా ఉండొద్దు, స్ట్రైట్గా పెట్టుకుని కరెక్ట్గా చూసుకుంటే చూడండి మనకి ఫస్ట్ కుట్టు వరకు ఎయిటీన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. ఎయిటీన్ ఇంచెస్ అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్, అందులో ఆఫ్ చేస్తే మనకి ఎయిటీన్ వస్తుంది కదా. ఇలా చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అన్నట్టు. అయితే ఇప్పుడు వీళ్ళకి ఎలా తీసుకోవాలనేది చూడండి మీరు. ఇలా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను, మీకు నడుము లూజ్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసి నెక్ అయితే చూస్తున్నాను. చాలా డీప్ అంటే డీపేనండి ఇది. Three inches three and half ఉంది, కానీ నేనైతే త్రీ ఇంచెస్ అయితే పెట్టాను. ఇక్కడ ఒక టూ ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఎగ్జాక్ట్లీగా మనం తర్వాత మార్క్ చేసినాక కూడా వస్తుంది. ఇప్పుడు వీప్ కప్ పైన ఒక హాఫ్ ఒక పావు ఇంచుకి అయితే మా అలా పెట్టుకోవాలండి. నేను చూపించిన విధంగా ఇలా లోపలికి ఒక పావించు పెట్టుకోవాలి, మార్క్ అయితే చేసుకోవాలి. అంటే మనకి నెక్ ఉన్నంత వరకు కాకుండా లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఎంతవరకు అవుతుందో అంతవరకు ఇలా మార్క్ చేశాను కదా, మనం టేప్తో చూసినా అంతే వస్తుంది చూడండి. ఇప్పుడు షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా స్ట్రైట్గా ఒక మార్క్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు టేప్తో చూద్దాం మనము. ఫస్ట్ అయితే ఇలా పెడతానండి నేను. మళ్ళీ మీకు కూడా ఐడియా ఉంటుంది కదా, అంటే నడుము లూజ్ ఎంత ఉందనేది కూడా కరెక్ట్గా తెలియదు కాబట్టి నేను నడుము లూజ్ కూడా ఎంత ఉందో చూపిస్తాను. షోల్డర్ వచ్చేసి చూడండి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉందండి. సారీ, బాడీ పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ ఉంది కరెక్ట్గా. అయితే పైన హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, కింద హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, ఇలా ఎగ్జాక్ట్గా వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే ఉందండి.
ఇట్లా లోపలికి కొంచెం మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఉందండి. షోల్డర్ వచ్చేసి త్రీ పాయింట్ త్రీ పెట్టాను. నెక్ వచ్చేసి టూ పాయింట్ టూ. ఇట్లా టూ లైన్స్ అయినా మనకి పెద్దగానే అవుతుందండి, ఎందుకంటే డీప్ నెక్ బ్లౌజ్ కదండి, భుజాలు అనేది జారకుండా ఇలా అయితే తీసుకుంటాను నేను. ఇక్కడ సిక్స్ తీసుకుంటానండి. చంక డౌన్ వచ్చేసి సిక్స్, అందులో వన్ ఇంచ్కి ఇట్లా చేసి డౌన్ చేసి ఇలా ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నడుము లూజ్ అనేది ఇలా తీసుకోవాలి. ఎక్కువ లాగకుండా కరెక్ట్గా పట్టుకోవాలండి. చూసారు కదా, థర్టీ టూ థర్టీ టూలో ఆఫ్ చేసుకోవాలి. మళ్ళీ హాఫ్లో అంటే మనకి నాలుగు భాగాలు అయితే చేసుకోవాలండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఎయిట్కి అయితే మనం మార్క్ చేసాము. ఇలా వన్ ఇంచు, ఇక్కడ ఒక టూ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది కదా. అంతే అండి, టేప్తో చూసినా బ్లౌజ్తో చూసినా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మార్క్ చేశాను నేను టూ ఇంచ్ ఖర్చు కోసం వదిలిపెట్టుకున్నాం కదా, అక్కడికైతే ఇలా మార్క్ చేసాము. అది చెస్ట్ లూజ్కి మనకి చంక లూజ్కి మ్యాచ్ అవుతుంది చూడండి, ఇప్పుడు నేను చూపిస్తా. అయితే ఇక్కడ డీప్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ అండి, పైన వచ్చేసి two point two lines, shoulder వచ్చేసి త్రీ పాయింట్ త్రీ లైన్స్ అయితే తీసుకున్నాను. మొత్తం వచ్చేసి five and half five and హాఫ్లో ఇలా అయితే తీసుకున్నాను నేను షోల్డర్ నెక్ అండ్. మీకు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. సారీ, ఇక్కడ చంక డౌన్ అనేది నేను సిక్స్ అని చెప్పాను కదండి, సిక్స్ అండ్ హాఫ్ ఉంది. అయితే చూడండి, చెస్ట్ లూజ్కి మనకి టూ ఇంచెస్కి ఎగ్జాక్ట్లీగా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. నైన్ ఇంచెస్ ఉందండి మనకి, అంటే ఎయిటీన్ కదా, ఎయిటీన్లో ఆఫ్ చేస్తే నైన్ నైన్ ఇంచెస్కి ఈ మార్క్ అయితే మనకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది చెస్ట్ లూజ్ అనేది. అలాగే నడుము వచ్చేసి థర్టీ టూ, థర్టీ టూలో ఆఫ్ చేస్తే మనకి నాలుగు భాగాలు చేస్తే ఎయిట్ వస్తుందండి. అక్కడ వన్ ఇంచు డాట్స్కి టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఇవంతా మీకు క్లియర్గా అర్థం కానికి చెప్తున్నాను, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి ఫ్రెండ్స్, ఈజీగా అర్థమవుతుంది మీకు. చూడండి, చంక లూజ్ అనేది ఎగ్జాక్ట్లీగా మ్యాచ్ అయింది. ఇలా పైన హాఫ్ ఇంచుకి వదులుకున్నాం కదండి షోల్డర్ కోసం మనకు జాయింట్స్ దగ్గర, అక్కడ నుంచి ఇలా పట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది.
చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్గా వచ్చేసింది కదా. మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి, చూసారు కదా, ఇక్కడ టూ పాయింట్ టూ లైన్స్ పెట్టాను, త్రీ పాయింట్ త్రీ లైన్స్ అయితే పెట్టానండి. షోల్డర్ అనేది ఈ టూ పాయింట్స్కి వచ్చింది ఏముందని మీరు అనుకోవచ్చు, కానీ టూ పాయింట్స్ తేడాతో కూడా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది వస్తుందండి. చూడండి ఇక్కడ ఎయిట్ ఇంచెస్ నడుము నాలుగు భాగాలు చేస్తే ఎయిట్ ఇంచెస్, టూ ఇంచెస్ ఖర్చు, వన్ ఇంచెస్ డాట్స్, చంక డౌన్ వచ్చేసరికి చంక లూజ్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ అండి. చూడండి ఇలా అయితే పైన హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా షోల్డర్ ఖర్చు కోసమని, ఫిట్టింగ్కి అయితే ఇలా కరెక్ట్గా మ్యాచ్ అయిందండి. అలాగే చెస్ట్ లూజు మనకి నడ సారీ చెస్ట్ లూజు చ చంక లూజు అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది మనకి. ఇలా ఈ నెక్ అనేది డీప్గా ఇలా పెట్టుకోవాలండి. అయితే యూ షేప్ అనేది కట్ చేసుకోవాలి మనము. రౌండ్ కట్ చేస్తే మాత్రం మీరు ఎంత డీప్ పెట్టినా కూడా లుక్ అనేది ఉండదు. యూ షేప్ అయితే బాగా వస్తుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు క్లాత్ అనేది చాలా తక్కువగా ఉందండి ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసేది ఇప్పుడు. అయితే ఇందులోనే మనం ఎలా కట్ చేసుకోవాలి, టెన్షన్ పడకుండా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదు కదా, ఈ చిన్న పీస్లోనే మేము ఎలా కట్ చేసుకోవాలనేది ఆలోచిస్తారు. ఇక్కడ చూడండి ఇలా ఇలా వస్తుంది నెక్ అనేది, ఎంత తక్కువ ఉందో మీరే చూడండి క్లాత్ అనేది. ఇప్పుడు ఇందులోనే మనము ఫ్రంట్ పార్ట్ అనేది cloth front sorry front part అనేది కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. నేను క్లాత్ తక్కువగా ఉందని స్ట్రైట్ అయితే ఏం వేయట్లేదు ఫ్రెండ్స్, చూడండి మీరే, నేను క్రాస్గానే వేసాను. అయితే మనకి ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మార్క్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి యాజ్ it ఈజ్గా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షో మనకు సైజ్ బ్లౌజ్ తీసుకొని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు అయితే ఇలా పెట్టుకోవాలి ఫస్ట్. ఇలా అయితే ఇది వీడియో చూస్తున్నాండి, నేను ఒక విషయం చెప్తాను ఈ బ్లౌజ్ వాళ్ళ గురించి. అయితే ఈ బ్లౌజు కుట్టించే వాళ్ళు ఏంటంటే, ఈ కస్టమర్ ఏంటంటే చాలా బ్లౌజులు కుట్టిస్తుంది ఫ్రెండ్స్ ఈమె టీచర్ ఈమె. అయితే బ్లౌజులు కుట్టిస్తుంది కానీ కుట్టిన తర్వాత ఏం ఫిట్టింగ్ అంతా బాగానే ఉంటుంది, డబ్బులు అడిగేసరికి ఇది బాలే అది లే అది అది సారీ ఇది బాలే అది బాలే అని చెప్తుంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యలో రావడం బంద్ చేసింది, కొన్ని నెలలుగా రావడం బంద్ చేసింది. అయితే నేను ఇంకా పోయింది బెటర్ అనుకున్నాను, కానీ మళ్ళీ ఏం చేసింది ఈ సారీ అనేది నాకు ఒక సిక్స్ మంత్స్ అవుతుందండి ఇచ్చి, నేను అలాగే జరుపుకుంటూ వస్తున్నాను, డబ్బులు ఇస్తలేదుగా కుడతామాయలే అన్నట్టుగా నేను కూడా మధ్యలో కొంచెం లేట్ చేశాను. అయితే లాంగ్ ఫ్రాక్ కుట్టి అన్నది అన్న కుట్టమన్నది ఈ సారీ వచ్చేసి. అయితే నేను లేట్ చేయడం వల్ల ఇక ఆమెకు కూడా అర్థమైపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు నాకు బ్లౌజులు అనేది ఏడ సెట్ అవుతలేదు, మా అక్క కుట్టింది. మా అక్క కుట్టినా కూడా ఫిట్టింగ్ అనేది రావట్లే నాకు, ముందు షేప్ అసలు షేప్ దగ్గర కుదరట్లేదు బ్లౌజులు అనేది, మీరే కుట్టాలి అని అడుగుతుందండి. అయితే నేను అన్నాను నాకు అయితే కుదరదు, పెళ్లి బ్లౌజులు ఉన్నాయి అని చెప్పాను. కానీ ఖచ్చితంగా నువ్వు ఒక్కటన్నా కుట్టియాలి నాకు టైంకి అని చెప్పింది. అంటే చూడండి ఫ్రెండ్స్, అలా నా అవసరాన్ని బట్టి మనల్ని వాడుకుంటారు. అయితే నువ్వెంత అని వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడైతే వచ్చింది ఎక్కడ కుదరట్లేదని. ఈమెకి డీప్ నెక్ అలాగే చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, ఇలా అయితే ఎవరు కుట్టట్లేదు కాబట్టి మళ్ళీ వచ్చేసింది. ఇప్పుడు ఆమె నోటితోనే ఆమె అన్నదండి, నేనైతే ఇది మీకు అబద్ధం అయితే చెప్పట్లేదు, ఆమె చెప్పింది మీకు చెప్తున్నాను. మనకి ఇలాంటి వాళ్ళు కొంచెం బయటికి వెళ్తే కానీ మన గురించి అంటే మనం మనం వదులుకుంటే కానీ వాళ్ళకు తెలియదు ఎవరేంది ఎవరు ఎలా కుడుతురు అనేది అర్థం కాదు వాళ్ళకి. అప్పుడైతే బయటకు వెళ్తే మాత్రం తెలిసిపోతుంది మనకి ఎవరి ఫిట్టింగ్ ఎలా ఉంటుంది అనేది ఆమెకు తెలిసిపోయింది కాబట్టి మళ్ళీ వచ్చింది. ఇప్పుడు మీరే కుట్టండి, మీరే బాగా డెప్ డీప్ నెక్ అనేది అలాగే షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది మీరు కుడితే అని చెప్తుంది. ఇప్పుడు మనకేమనిపిస్తుంది అండి, ఇలా వదిలిపెట్టి మధ్యలో అంటే మనం వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళకి మనం అయితే కుట్టాలనిపించదు కదా, అందుకని ఇన్ని రోజులు ఆపేసిన. ఇప్పుడు సిక్స్ మంత్స్ తర్వాత అయితే ఈ బ్లౌజ్ అనేది కుడుతున్నానండి. నారాయణ పట్టు అనేది ఎప్పుడో ఓల్డ్ మోడల్ అయిపోయింది కదా, అదే చెప్తున్నాను మీకు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఈ మోడల్ ఏంది ఇప్పుడు కట్ చేస్తుందని, కానీ అదే విషయం ఇదే. ఈ సిక్స్ మంత్స్ అయిపోతుంది నాకు ఈ సారీ ఇచ్చి, కానీ ఆమె చేసిన దానికి నేను రివెంజ్ ఇలా తీసుకున్నాను చూడండి. అంటే రివెంజ్ అంటే కోపం ఏం లేదండి, కానీ ఒక్కొక్కసారి అలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎంత మంచి కుట్టినా కూడా ఏదో ఒక చె వంకలు చెప్తూ ఉంటారు కదా. మరి ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం చెప్పలేదా, అక్కడ ఏం అడగట్లేదా ఈమె? అసలు నేనైతే ఎంత బాగా కుడతానో, ఈ వీళ్ళు వీళ్ళు ఇచ్చే నూట యాభై రూపాయలకి నేను థ్రెడ్ పైపింగ్ క్లాత్ అంతా కొనుక్కొచ్చుకొని వేస్తాను. మరి అదే అనిపించదండి వీళ్ళకి, మనం డబ్బులు అడిగేసరికి ఇది బాలే అది బాలే అని చెప్తారు. దాని గురించి అయితే నేను చెప్తున్నానండి, నారాయణ పట్టు గురించి ఇప్పుడు మీరు అనుకుంటారు కాబట్టి దాని గురించి చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మొత్తం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా అయితే కట్ చేసుకోవాలి మెయిన్ క్లాత్ మీద పెట్టేసి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చే లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి అయితే వీడియో అనేది రీచ్ అవుతుందండి, దానివల్ల చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. కొత్తగా కుట్టే వాళ్ళకి ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మీరు మరీ మరీ రెండు సార్లు చూడండి వీడియో అనేది. నాదే అని చెప్పట్లేదండి, మీరు ఏ ఏ ఛానల్ నచ్చితే ఎవరు చెప్పే విధానం బాగుంటే వాళ్ళ ఛానల్ అయితే చూడండి. నాది నీది అని అయితే ఏం చెప్పట్లేదు నేను. అందుకని మీరు బాగా చూసి ట్రై చేసి కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీరే మీవి మీరన్నా కుట్టుకోవచ్చు కదా, గిరాకీ కుట్టకపోయినా పర్వాలేదు, కానీ ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను నేను. ఇక్కడ మీకు సింపుల్గా అర్థమవుతుంది. నేను బయట కూడా నేర్పిస్తున్నాను, కానీ ఈ యూట్యూబ్లో కూడా నేర్పియాలనే ఆలోచనతోటి నేనైతే ట్రై చేస్తున్నానండి. కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you for.